Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పుడు వెళ్ళేటువంటి గార్డెన్కి అయితే వెళ్ళాను. వెళ్ళి నేను ఒక మొక్కనైతే తెచ్చాను. అది ఏంటంటే ఫ్రూట్ మొక్క, నాకు ఇష్టమైన మొక్క. సో ఈరోజు అయితే నేను గార్డెన్ నుంచి తెచ్చుకున్న మొక్కను మీకు చూపించి నేను ఎలా నాటేది, ఏం కలిపాను, ఏంటి అనేది మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. నేను పెట్టిన వెంటనే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మధ్యలో హార్వెస్టింగ్ కూడా ఉంటుంది, చిన్న హార్వెస్టింగే. ఆ తర్వాత నేను డ్రాగన్ మొక్కను చూపించి తర్వాత నేను దాన్ని నాటుతాను. ఎలా నాటుతాను ఏంటనేది మీరు ఈరోజు వీడియోలో చూడొచ్చు.
ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే చూపిస్తాను చూడండి. నేను మొక్కనైతే తెచ్చాను. ఇది అయితే నాటాలి, మీకు చూపిస్తాను. నర్సరీ నుంచి డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే తెచ్చాను చూడండి. ఇవైతే నేను నాటాలి. చాలా పెద్ద మొక్క తెచ్చాను, ఎందుకంటే మనం కటింగ్ కూడా పెట్టుకోవచ్చని. ఇది ఇక్కడ కట్ చేసి ఇక్కడ కట్ చేస్తే మనకి కొత్త మొక్కలు అనేవి వస్తాయి. ఇక్కడ ఆల్రెడీ ఈ వేర్లు అనేవి వచ్చేసినాయి. సో ఇదైతే మీకు చూపిద్దామని దీన్ని అయితే నేను రీపాట్ చేస్తాను. ఇది తీసుకొచ్చి కూడా ఒక 3-4 డేస్ అవుతుంది. 3-4 డేస్ తర్వాత నేను రీపాట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే చూడండి. చూసే ముందు నేను మా పువ్వులను అయితే కొన్ని హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తాను. ఈ పువ్వులను అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్నే ఉన్నాయి ఈరోజు, ఇక్కడ ఉన్నాయి ఇవి. తర్వాత ఇవి వచ్చినాయి. తర్వాత ఇంకా ఉన్నాయి అటువైపు, ఇక్కడ ఇటువైపు ఉన్నాయి చూడండి.
అక్కడ ఉన్నాయి. ఇవి ఇంకా ఉన్నాయి. ఇవైతే ఎండిపోయినాయి కూడా, నేను హార్వెస్ట్ చేయలేకపోయేలోకి బాగా ఎండిపోయినాయి. వీటిని అయితే తీసుకున్నాను. ఇవి తర్వాత ఇవి ఇక్కడ చూసారు కదా, మీరు రోజు చూస్తున్నారు. ఈ కలర్ అయితే షేడ్ అయిపోయింది. అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ చిన్న మందార చెట్టు చాలా బాగుంది కదా. ఇంకా ఇవి ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఆ తర్వాత అక్కడ ఉన్నాయి. ఇది ఒకటి అటువైపు. ఇవి ఇంకా అటువైపు ఉన్నాయి. నేను ఇంతవరకు హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత నేను మొక్కనైతే రీపాట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ కొమ్మని నాటే ముందు మీకు కొన్ని విషయాలు అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా తెచ్చుకునే వాళ్ళు ఎలాంటి మొక్కను తెచ్చుకోవాలి ఏంటనేది డౌట్ పడతా ఉంటారు. సో వాళ్ళకి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి ముందుగానే నేను కొన్ని విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఫస్ట్ మనం డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ తెచ్చుకునేటప్పుడు వాళ్ళు నర్సరీ వాళ్ళు ఇలా మనకి కొమ్మ అనేది, చిన్న కొమ్మ అనేది అంటు కడతారు. దానికి మీకు చూపిస్తాను.
దానికి ఇట్లా సైడ్ బ్రాంచి రావాలన్నమాట. ఇది గ్రాఫ్టెడ్ కొమ్మ అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నాటి ఉంది కర్ర. ఇది గ్రాఫ్టెడ్ అయినటువంటి ఈ కొమ్మ వచ్చింది చూసారా. ఇది మనకి కొమ్మ అనేది బాగా పెరిగింది. సో దీన్ని అయితే నేను తీసుకున్నాను. దీన్ని కట్ చేసి పెట్టిన కొమ్మని మనకి గ్రాఫ్టెడ్ ప్లాంట్ అనేది మనకి అమ్ముతూ ఉంటారు నర్సరీలో. చూసారు ఇక్కడ వచ్చింది. సో ఇలాంటి కొమ్మని మనం తెచ్చుకున్నట్లయితే హెల్దీగా పెరుగుతుంది. గ్రాఫ్టెడ్ ఏ ప్లాంట్ అయినా మనకి గ్రాఫ్టెడ్ చేసినటువంటి కొమ్మలు అయితే బెటర్ అనమాట పెంచుకోవటానికి. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలాంటి కొమ్మలు తెచ్చుకోవాలి. ఇలాంటి కొమ్మలు తెచ్చుకుంటే మనకి ఈ అంట్లు మంచిగా గ్రో అవుతాయి. నేను ఈరోజు నాటుతాను. నాటే ముందు మీకు ఒకటి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ ఇవి వచ్చేసినాయి, రూట్స్ వచ్చేసినాయి. ఇవి ఎక్కువగా ఉన్నటువంటివి. దీన్ని మనం ఇక్కడ ఈ నోట్స్ కడుపుల దగ్గర మనం కట్ చేసుకొని మొక్కను అనేది మళ్ళీ పెట్టుకోవచ్చు. మళ్ళీ కొత్త మొక్క అనేది వస్తుంది. అది మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో ఇలా మనం కొత్త మొక్కలను కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి నేను ఒక పెద్ద బ్రాంచ్ కొమ్మ ఉన్నటువంటిది తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఇలాంటివి తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మొక్కని నాటుతాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను సాయిల్ మిక్స్ అనేది చూపిస్తాను. ఫస్ట్ సాయిల్ మిక్స్ అంటే నేను ఆల్రెడీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను, దాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. సో చూస్తున్నారు కదా, ఇది పెద్ద టబ్బు, ఒక 25 లీటర్స్ ఉంటుంది. పెద్ద టబ్బునైతే తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ నేను సాయిల్ మిక్స్ అనేది కలిపి పెట్టేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం సాయిల్ మిక్స్ అనేది చాలా మంచి ఎరువులు బాగా ఉండేటట్లుగా చూసుకోవాలన్నమాట. అందుకని నేను ఆల్రెడీ ఇది కలిపి పెట్టాను. మన వంటింటి వ్యర్థాలు కూడా అందులో నేను వేసి మట్టిలో పెట్టేసుకున్నటువంటి సాయిల్ ఇది. చూసారంత బాగుందో. ఇలా గుల్లగా చేసుకోవాలి. మనం ఇప్పుడు మొక్క నాటుతున్నాం కాబట్టి వాటికి అదనంగా ఇంకొంచెం మనం ఎరువులు అనేది ఇచ్చుకోవాలి. సో అది నేను లిక్విడ్ కాకుండా సాయిల్ రూపంలో ఇద్దాం అనుకుంటున్నాను. సాలిడ్ రూపంలో ఇద్దాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మిక్స్ అయినటువంటిది. సో ఇలా బాగా గుల్లగా చేసుకున్నట్లయితే మొక్కలు బాగా పెరుగుతాయి. దీనికి అదనంగా నేను యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. చాలా మంచి వీడియో. మన మిద్దె తోట పెట్టుకునే వాళ్ళకి అంటే కింద పెడుతున్నట్లయితే మనకి నెలలో అయితే ఇంత అవసరం ఉండదు. మనం పైన పెట్టుకుంటాం కాబట్టి ఇవి కొంచెం మాన్యూర్ అనేది కలుపుకుందాము. ఎందుకంటే బాగా గ్రోతింగ్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొక్క బాగా పెరుగుతుంది. ఈ మనకి ఫ్రూట్స్ కూడా త్వరగా వస్తాయి.
ఈ పై పైన మట్టి మొత్తం నేను తీసేసుకుంటున్నాను, ఎందుకంటే మనం రెడ్ సాయిల్ ప్లస్ మనం మాన్యూర్ అనేది ఇచ్చుకోవాలి కాబట్టి ఈ పైన మట్టి అనేది తీసేసుకుంటున్నాను. చూసారుగా, ఇలా అయితే నేను చేసేసుకున్నాను. హాఫ్ బకెట్ అయితే నేను అడుగున వంటింటి వ్యర్థాలు అయితే ఉన్నాయి, అడుగున వైపు నేను మట్టి వేసాను. ఆల్రెడీ ఇది ప్రిపేర్ చేసి కూడా ఒక 2 months అవుతుంది. సో దీన్ని పైన మట్టిని అయితే తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ బకెట్ తీసుకున్న తర్వాత నేను ఏం కలుపుతానో చూడండి. వీటికి కొంత మిక్స్ అనేది కలపాలి. చూస్తున్నారు కదా, ఇది పశువుల విసర్జితాలు.
ఇప్పుడు చూడండి.
ఈ పశువుల విసర్జితాలు అంటే మేకల ఎరువు అయితే నేను స్టోర్ చేసుకొని పెట్టుకునేది. వర్షానికి తడిచింది, సో అయినా కూడా బాగానే ఉంది. ఇక్కడ మొక్కలు కూడా వచ్చేసినాయి. ఏదన్నా విత్తనాలు ఉన్నా కూడా మొలకలు వచ్చేసినాయి. అంత హెల్దీగా ఉంది మట్టి. సో ఇప్పుడు నేను ఈ మట్టిని నేను సాయిల్ మిక్స్కి వాడుకుంటాను ఇవి, ఎందుకంటే ఇది బాగా సారవంతమైనటువంటి ఎరువు కాబట్టి. ఇక్కడ చూడండి, వానపాములు కూడా ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తుందా? ఇలా మనకి వానపాములు ఉన్నట్లయితే నేల గుల్లబారినట్టు చేస్తుంది, కుండీని మొత్తం బాగా బాగుంటుంది. చూసారు కదా ఇది. సో ఇలా మనం వానపాములు ఉంటే మంచిదండి, బెటర్, మొక్కలు బాగా పెరుగుతాయి. సో ఇప్పుడైతే నేను దీన్ని తీసుకుంటున్నాను. ఇది యానిమల్ మాన్యూర్, ఇది మేకల ఎరువు అయితే నేను తీసుకున్నాను. ఇది చాలా మంచి, బాగా మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి, చాలా బాగుంటుంది కూడా, మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. సో మీకు అవైలబుల్ ఉంటే ఆవు, గేదె అలాంటివి వాటి యొక్క విసర్జితాలు మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను, నాకు అవైలబుల్ ఉంది కాబట్టి. ఆ తర్వాత రెడ్ సాయిల్ ఒక నిష్పత్తి చూసారు కదా, ఇలా ఒక చిన్న క్వాంటిటీ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ ఉండాలి, ఈ మాన్యూర్ అనేది ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మనకి మొక్క పెట్టంగానే గ్రోతింగ్ ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఇది ఎక్కువ తీసుకున్నాను. తర్వాత మట్టి ఉండాలి కాబట్టి మట్టి మిశ్రమాన్ని రెడ్ సాయిల్ని అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ పొట్టు, చెక్క పొట్టు, లేకపోతే మనకి కోకోపీట్ కానీ, లేకపోతే ఇంకా ఉంటుంది కదా వరిపట్టు కూడా వాడుకోవచ్చు. నేను చెక్క పొట్టు తీసుకుంటున్నాను ఇక్కడ. సో చెక్క పొట్టు అయితే 1% తీసుకున్నాను. ఇది 2%, ఇది 1%, ఇది 1%. సో ఇవి అయితే నేను మిక్స్ చేసుకుంటాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను ఈ మట్టి మిశ్రమాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ మట్టి మిశ్రమం అయితే తీసుకొని ఆ తర్వాత దీనికి ఈ ఎరువు మిశ్రమం అనేది యాడ్ చేసుకుంటున్నాను. అవి బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఈ ఎరువు మిశ్రమానికి ఈ చెక్క పొట్టు లేదా వరి పట్టు లేక కోకోపీట్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ కోకోపీట్ ఉండటం వల్ల మొక్క అనేది ఎండిపోకుండా తేమగా ఉంటుంది, మీకు తెలిసిందే కదా. సో ఇప్పుడు వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఈక్వల్గా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇలా సాయిల్ మిక్స్ అనేది మనం కుండీ మొత్తం కలుపుకోవచ్చు, లేకపోతే నేను హాఫ్ ఏమో కిచెన్ వేస్టేజ్ కలిపాను. ఆ తర్వాత అది ఆల్రెడీ ప్రిపేర్ అయింది. తర్వాత ఇది పైన హాఫ్ భాగం అనేది నేను ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మొక్కలు తొందరగా గ్రో అవుతాయి, బాగా మనకి ఫ్రూటింగ్ అనేది తొందరగా వస్తుంది కాబట్టి. సో ఇలా అయితే నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆ బకెట్లోకి షిఫ్ట్ చేసేద్దాం. సో ఇలా మనకి మట్టి అంటకుండా ఉండాలన్నమాట సాయిల్ మిక్స్ కలుపుకునేటప్పుడు. సో మనం కలిపిన నిష్పత్తి సరిపోయింది. ఇప్పుడు మంచి మాన్యూర్ అనేది రెడీ అయిపోయింది. సాయిల్ మిక్స్ కూడా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఈ బకెట్లోకి నేను పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇట్లా సర్దుకోవాలి. మనకి మొక్క ఇక్కడ వస్తుంది కాబట్టి దీని చుట్టుపక్కల మనం అరేంజ్ చేసుకోవాలి మట్టి అనేది. ఇలా ఇలా చూసారా, మట్టి మనం కింద కలిపినప్పుడు ఇలా ఉండాలి, నీట్గా ఉంటే మనం మట్టి అనేది సఫిషియెంట్గా కలిపినట్టు, సాయిల్ మిక్స్ అనేది నీట్గా ఉన్నట్టు అనమాట. అది అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో సరిపోడు సఫిషియెంట్గా కలిపినట్లయితే ఇలా ఉంటుంది. సో ఇలా కలిపేసి ఇందులో వేసేసాను. ఇప్పుడైతే సర్దేసుకొని మొక్కనైతే నాటేద్దాము. సో ఇప్పుడైతే ఈ మొక్కని నేను ఇక్కడ కట్ చేసుకుంటాను. ఇక్కడ ఒక కటింగ్ వస్తుంది మనకి, ఇక్కడ ఒక కటింగ్ వస్తుంది, ఇక్కడ ఒక కటింగ్ వస్తుంది. నేను కట్ చేస్తున్నాను ఎందుకంటే మనకి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. సో ఇలా అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు వీటిని కూడా మనం బ్రాంచెస్గా కట్ చేసుకోవచ్చు ఇది. సో మనం అయితే ఇలా ఇది ఒక స్టెమ్ వచ్చింది మనకి, ఇది ఒక స్టెమ్ కటింగ్ అనమాట. మనం కుండి చుట్టూతా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా తెంపినా వచ్చేటట్టుంది, చాలా గట్టిగా ఉంది స్టెమ్ మాత్రం. ఇది ఒక అంటు వచ్చింది మనకి, ఇంకా రెండు అంట్లు ఉన్నాయి చూపిస్తాను. ఇవి ఒక అంట్లు, ఇవి మనం నాటుకోవచ్చు దీంతో పాటుగా. సో ఇప్పుడైతే నాటేసేద్దాం. సో ఇప్పుడైతే నేను దీన్ని ఈ కవర్ని అయితే రిమూవ్ చేస్తాను. కవర్ని అయితే రిమూవ్ చేశాను. దీన్ని అయితే ఇప్పుడు మనం నాటుకుందాం. ఇక్కడైతే మట్టిని వెడల్పు చేసుకొని మొక్కనైతే పెట్టేసుకుందాం, ప్లేస్ చేసుకుందాము. దీన్ని అయితే పెట్టేస్తున్నాను.
పెట్టిన తర్వాత మనం మట్టిని అనేది ఇలా కవర్ చేసేయాలి. ఇలా అయితే నాటేసాను. దీనికి సపోర్ట్గా నేను ఇప్పుడే ఇది ఒక ఐరన్ అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాగా చూసారు కదా, మా డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే నాటేశాను. సో దీనికి స్టాండ్ అనేది నేను ఫర్దర్ తర్వాత తయారు చేసాను, ఎందుకంటే మొక్క గ్రో అయిన తర్వాత నేను ఈ స్టాండ్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి పెట్టేశాను. మొక్క ఎదగాలి కాబట్టి మనకి మొక్క బాగా ఎదిగిన తర్వాత కొమ్మల్లో స్టెమ్స్ అవి వస్తున్న తర్వాత నేను స్టాండ్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఈ కొమ్మలను కూడా నాటేసుకుంటాను ఇప్పుడు. అది అయిపోయింది కాబట్టి ఇది కూడా నేను ఈ మూడు కొమ్మలు కూడా మనకి స్టెమ్స్ అనేవి వస్తాయి. సో ఇదైతే నేను నాటుతాను ఇప్పుడు. ఇక్కడ వేర్లు వచ్చేసినాయి, ఇక్కడ కూడా మనం నాటుకోవచ్చు. ఇటువైపు నుంచి మనకి స్టెమ్స్ అనేవి, స్టెమ్స్ అంటున్న రూట్స్ అనేవి బాగా వచ్చినాయి. ఇక్కడ నుంచి నాటుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనకి కటింగ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి రూట్స్ అనేవి బాగా వచ్చినాయి కాబట్టి ఇటువైపు నాటుదాము. ఇటువైపు కానీ ఇటువైపు కానీ నాటుకోవచ్చు మనం. ఇక్కడైతే ఒకటి నాటుతాను, తర్వాత ఇటువైపు ఒకటి. ఇదైతే నాటేస్తాను ఇక్కడ. ఇలా ఒకటి నాటేసాను. తర్వాత ఇంకొకటి ఇటువైపు వచ్చేసినాయి మనకి రూట్స్ అనేవి వచ్చినాయి కదా, ఇటువైపు నాటుతున్నాను. ఆ తర్వాత చిన్న కొమ్మ, చిన్న స్టెమ్, ఇది ఎటువైపు నాటినా వస్తుంది, ఇటువైపు నాటుతున్నాను. సో ఇలాగా ఆ వేర్లు కవర్ అయ్యేటట్లుగా మనం నాటుకోవాలి.
సో అన్ని మొక్కకు వచ్చినటువంటి అన్ని స్టెమ్స్ నేను నాటేశాను. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే వాటర్ అనేది ఇస్తాను చూడండి. సో ఇప్పుడైతే నేను వాటరింగ్ ఇస్తున్నాను మొక్కలకి. సో మా డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే నాటేశాను. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Bye.